తాగుతా నీ అబ్బ, నీకు తడుతున్నా అనుకున్నావా ఏంటి? తాగుతా మా తల్లి బంగారం ఇది చెట్టు రసం. అమ్మా తల్లి అడకడకడ తాగుతా నీ అబ్బ తాగుతా, తాగుబోతున్నా యాళ్ళ తల్లో దూరెల్లుతా, తాగుతా నీ అబ్బ తాగుతా, హై హై తాగుతా నీ అబ్బ తాగుతా. కళ్ళు దాగిన వాడు కైలాస మెళతాడు, హై కళ్ళు దాగిన వాడు కైలాస మెళతాడు, సరదాగిన వాడు స్వర్గానికి వెళతాడు, హై సరదాగిన వాడు స్వర్గానికి వెళతాడు, ఏమి తాగని వాడు యమలోకం వెళతాడు. తాగుతా నీ అబ్బ తాగుతా, తాగుతా నీ అబ్బ తాగుతా, హై హై తాగుతా నీ అబ్బ తాగుతా. ఇంకా రెండు చరణాలు ఉన్నాయి కానీ గుర్తు రావట్లే.